అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినిత ఆవిడ భర్తని నిన్న చెన్నై పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే తన దగ్గర పనిచేస్తున్న రాయుడు అనే డ్రైవర్ని హింసించి హత్య చేశారు అనే అభియోగంతో, ఆరోపణలతో వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి చెన్నై పోలీసులు విచారిస్తున్నారు. ఇటు జనసేన పార్టీ కూడా ఇమీడియట్గా స్పందించి వినితని సస్పెండ్ చేయడం జరిగింది. జనసేన పార్టీ తీసుకున్న నిర్ణయం 100%. తప్పు చేసిన ఎవరైనా సరే, వాళ్ళ మీద అభియోగాలు వచ్చినా సరే, వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినా సరే, ముఖ్యంగా ఇలాంటి ఆరోపణలు వచ్చినా ఇమ్మీడియట్గా సస్పెండ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా కనికరం చూపించడంలా, ఎక్కడ కూడా జాలి చూపించడంలా. తప్పు చేశాడా ఎవడైనా సరే, అది మహిళ అయినా సరే, జెన్ అయినా సరే, ఎవరైనా సరే తప్పు చేస్తే జనసేన పార్టీ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని సస్పెండ్ చేయడం జరుగుతుంది. కొంతమందిని అన్యం పుణ్యం తెలియని వాళ్ళు కూడా కొంతమందిని సస్పెండ్ చేస్తుంది జనసేన పార్టీ, అది వేరే సబ్జెక్టు. కానీ ఇక్కడ హత్య కేసులు, డ్రైవర్ని చంపిన హత్య కేసులో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు కాబట్టి ఇది పెద్ద ఇష్యూ కాబట్టి వీళ్ళిద్దరిని ఎవరైతే వినీత ఇన్ఛార్జ్ ఉంది కాబట్టి ఆవిడని సస్పెండ్ చేయటం న్యాయం, ధర్మం. జనసేన పార్టీ తీసుకున్న నిర్ణయం 100% నిజం. దానికి నేను సపోర్ట్ చేస్తున్నా. వీళ్ళకి సపోర్ట్ నేను చేయలే. ఎవరైతే వినీత అతని భర్త డ్రైవర్ని చంపారని నేను వాళ్ళకి సపోర్ట్ చేయలే, వాళ్ళకి నేను సపోర్ట్గా మాట్లాడలా. కానీ నిన్న సాక్షి ఛానల్లో ఒక వార్త వచ్చింది. ఆ వార్త చూసిన తర్వాత నిజంగా ఈ సాక్షి ఛానల్కి సిగ్గు లేదు అని మరొకసారి రుజువు చేసుకున్నారు. పోలీసులు విచారణలో ఎందుకు చంపారు అని ఎక్కడ కూడా బయటికి రాలా. పోలీసులు కూడా ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చంపారు, వాళ్ళు మోటివ్ ఇది, ఆ కుర్రోడిని చంపడానికి కారణాలు ఇవి అని పోలీసులు కూడా ఎక్కడ కూడా ఎల్లివించలా. కానీ సాక్షి ఛానల్లో ఏం రాశారంటే, వినితకి ఆ డ్రైవర్కి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అక్రమ సంబంధాలు ఉన్నాయి. ఆ సన్నిహిత సంబంధాల వల్ల ఆ భర్త తెలిసి ఆ భర్త డ్రైవర్ని హతమార్చారు అని సాక్షి ఛానల్లో రాయడం జరిగింది, వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఒకసారి సాక్షి ఛానల్లో ఏం మాట్లాడారు ఒకసారి వినండి.
వినుతతో డ్రైవర్ శ్రీనివాసులు సన్నిహితంగా మెలగటమే హత్యకు కారణమంటున్నారు చెన్నై పోలీసులు. డ్రైవర్తో భార్య సన్నిహిత సంబంధాలు పెట్టుకోవటం భరించలేక భర్త
భార్యతో సన్నిహిత సంబంధాలు పెట్టుకోవడం భరించలేక ఆ భర్త అతన్ని హతమార్చారు అని చెప్పి వీళ్ళు రాస్తున్నారు.
పూర్తిగా వినండి, మాట్లాడదాం.
కోట చంద్రబాబు హత్య చేయించినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2 నెలల క్రితమే డ్రైవర్ గా వద్దని శ్రీనివాసులను పంపేశాడు వినుత భర్త చంద్రబాబు. ప్లాన్ చేసి శ్రీనివాసులను కిడ్నాప్ చేయించాడు కోట చంద్రబాబు. మరో ముగ్గురి సాయంతో డ్రైవర్ను చెన్నైలో చంపించారు దంపతులు. హత్య తర్వాత డ్రైవర్ మృతదేహాన్ని మురుగు కాల్వలో పడేశారు. 8న డ్రైవర్ శ్రీనివాసులను హత్య చేసినట్లుగా పోలీసులు గుర్తించారు.
నిన్న నేను ఏదైతే చెన్నై పోలీసులు ప్రెస్ మీట్ నేను చూసా. నాకు తమిళ్ బాగా తెలుసు, నేను తమిళ్ బాగా మాట్లాడతా. ఆ ప్రెస్ మీట్లో ఎక్కడ కూడా పోలీసులు ఇది ఆ హత్యకు కారణం ఇది అని ఎక్కడా కూడా చెప్పలా, ఎక్కడ కూడా పోలీసులు చెప్పలా. కానీ వీళ్ళు మాత్రం ఒకటి నిర్ధారించుకొని సన్నిహిత సంబంధాల వల్లే, అక్రమ సంబంధం వల్లే డ్రైవర్ని చంపేశారు అని ప్రచారం చేస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే నిజంగా ఇలాంటి ఛానల్లో, ఇలాంటి మీడియా మన రాష్ట్రంలో ఉన్నందుకు నిజంగా సిగ్గుపడాలి. నేనేదో వాళ్ళకి సపోర్ట్ చేయాల, నేనేదో వాళ్ళకి సపోర్ట్ మాట్లాడాలని అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారు, ఒక వ్యక్తిని చంపేశారు, సో వాళ్ళకి నేను సపోర్ట్ మాట్లాడాల. కానీ వీళ్ళు రాసిన రాతల్ని నేను ఖండిస్తున్నా. నిజాలు వాస్తవాలు తెలుసుకోకుండా మీరు ఎలా రాస్తారు? మీరు ఎందుకు రాయాలి? పోలీసులు ఎక్కడైనా చెప్పారా? పోలీసులు ఎక్కడైనా చెప్పారా ఇది దీనికి వాళ్ళు చనిపోవడానికి, అతన్ని చంపడానికి కారణం ఇది అని పోలీసులు ఎక్కడైనా చెప్పారా? ఎక్కడా కూడా చెప్పలా. మీ సొంత తెలివితేటలు ఎందుకు? జనసేన పార్టీ మీద బురద చల్లటానికా? జనసేన పార్టీ మీద బురద చల్లటానికా? ఈ విషయంలో ఏదైతే ఉందో ఆ విషయంలో జనసేన పార్టీకి 100 మార్క్స్ పడ్డాయి. ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు, జనసేన పార్టీ తీసుకున్న నిర్ణయం కరెక్టు, తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష పడాలి, తప్పు చేస్తే పార్టీ నుండి సస్పెండ్ చేస్తారు, జనసేన పార్టీ చేసింది కరెక్ట్ అని 100% వాళ్ళు నమ్ముతున్నారు, జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. నేను కూడా సపోర్ట్ చేస్తున్నా 100%. దీని మీద బురద చల్లితే మీకేమొస్తుంది? మనకి వ్యక్తిగతంగా అసలుకి మీరు అసలు నాకు అర్థం కాదు, మీరు అసలు మీరు ఏ రాయాలనుకుంటున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పార్టీలోనే చాలామంది బొగడగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏ రోజైనా మాట్లాడారా మీరు? ఏ రోజైనా రాతలు రాశారా మీరు? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయలే, అతని మీద పార్టీ చర్యలు తీసుకోవాలా, అతన్ని ఇంకా నెత్తిన పెట్టుకున్నారు. పార్టీ కార్యక్రమాలకి, పార్టీ ప్రోగ్రాంలకి అన్నిటికీ అతను వస్తున్నాడు. ఒక పక్క బాబాయిని చంపిన కేసులో అవినాష్ రెడ్డి అరెస్ట్ చేసి, వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేసి, చుట్టుపక్కల ఉన్న వైసీపీలో ఉన్న నాయకులను కూడా కొంతమందిని అరెస్ట్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. అవినాష్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, అతను అరెస్ట్ చేశారు, ఇమీడియట్గా రిలీజ్ కూడా చేశారు. అరెస్ట్ చేసినట్టు కూడా తెలియలే ఎవరికి. ఒక హత్య కేసులో నిందితుడిగా ఉన్న ఒక వ్యక్తిని సస్పెండ్ చేయకుండా నెత్తిన పెట్టుకున్న మీరు ఇలాంటి రాతలు రాస్తారా? జనసేన పార్టీ మీద బురద చల్లుతారా? సిగ్గుండక్కర్లాక కొంచెమన్నా కూడా మీకు ఉండాలి కదా బుద్ధి. ఫస్ట్ మీరు సస్పెండ్ చేయాలి కదా. మీ పార్టీలో ఎంతమంది రౌడీజం చేశారు? ఎంతమందిని చంపేశారు? ఒక్కరినన్నా సస్పెండ్ చేశారా? ఒక్కరి మీదైనా చర్యలు తీసుకున్నారా? ఈరోజు బయటకు వచ్చే సోషల్ మీడియాలో జనసేన పార్టీ ఒక ఇన్ఛార్జి, ఒక నాయకురాలు డ్రైవర్ని చంపేశారు, ఇదే వాళ్ళ పార్టీ, ఇదే వాళ్ళ విధానాలు, డ్రైవర్ని చంపుతారా, డ్రైవర్ని చంపడం న్యాయమేనా అని చెప్పేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నారు. ఇదే వైసీపీలో ఉన్న అనంతబాబు సుబ్రహ్మణ్యాన్ని, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అతని గురించి మాట్లాడే తుప్పు లేదు వీళ్ళకి, అతని గురించి రాసే తుప్పు లేదు వీళ్ళకి, అవినాష్ రెడ్డి గురించి మాట్లాడే తుప్పు లేదు వీళ్ళకి. సస్పెండ్ చేయలే, కానీ జనసేన పార్టీ సస్పెండ్ చేసింది, మెచ్చుకోవాలి. మీకు వైసీపీ పార్టీకి జనసేన పార్టీకి నక్కకి నాగలోకానికి తేడా ఉంది. ఏమే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీతో జనసేన పార్టీ పోటీ అంటారా? నాకు అర్థం కాక అడుగుతున్నాను. ఇక్కడ తప్పు చేస్తే సస్పెండ్ చేశారు, ఆరోపణ వచ్చింది, అభియోగం వచ్చింది, ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు, సస్పెండ్ చేశారు. భవిష్యత్తులో కూడా తీసుకునే అవకాశాలు కూడా ఉండవు. కానీ మీరేం చేస్తున్నారా? తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తున్నారా? తప్పు చేసిన వాళ్ళకి మీరు సస్పెండ్ చేస్తున్నారా? సస్పెండ్ చేయకపోగా వాళ్ళని నెత్తిన పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన లీగల్ టీము, వాళ్ళకి కావాల్సిన బెయిల్, వాళ్ళకి కావాల్సిన బ్యాక్ ఎండ్ సపోర్టు మొత్తం మీరే సమకూరుస్తున్నారు. అంతకులు ఉండేది మీ పార్టీలో, అంతకులు ఉండేది మీ పార్టీలో. సిగ్గు లేకుండా ఇలాంటి రాతలో మీరు పోలీసులు చెప్పితే నిర్ధారణ అయితే తెలుస్తుంది, అక్రమ సంబంధం వల్ల చంపారా లేకుంటే ఇంకోటి చంపారా ఇంకోటి చంపారా తెలుస్తుంది. మనకు వాస్తవాలు తెలియకుండా మనం ఎందుకు ఇలాంటి పిచ్చి రాతలు రాయటం? ఇది సోషల్ మీడియాలో ఎవరో మాట్లాడారంటే, ఎవరో రాశారంటే సరే ఓకే అనుకోవచ్చు. మీది పెద్ద ఛానల్ కదా, పెద్ద నెట్వర్క్ కదా, శాటిలైట్ ఛానల్ కదా, ఒక పార్టీ ఛానల్ కదా మీది. మీరు ఇలాంటి రాతలు రాస్తే మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇలాంటి తప్పుడు రాతలు రాసేయడానికి కొద్దిగా సిగ్గుండక్కర్లా? ఇలాంటి రాతలు రాయడానికి నిజాలు తెలుసుకొని మాట్లాడండి, నిజాలు తెలుసుకొని రాయండి. జనసేన పార్టీకి వైసీపీ పార్టీకి నక్కకి నాగలోకానికి సంబంధం ఉంది. విమర్శించేటప్పుడు గతంలో ఏం జరిగింది, వైసీపీ పార్టీలో హత్య చేసిన వాళ్ళు నాయకులు ఏ విధంగా నెత్తిన పెట్టుకున్నారు, ఇక్కడ జనసేన పార్టీలో ఆరోపణలు వచ్చిన వ్యక్తుల మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఎవరు బెస్ట్ ఎవరు బెస్ట్ అనేది తెలిసిపోతుంది.
ఇలాంటి తప్పుడు రాతలు రాయడానికి సిగ్గుపడాలి నిజంగా. తప్పుడు రాతలు రాసేవాళ్ళు తప్పుడు మనుషులే. బుద్ధుంటే ఇలాంటి రాతలు రాయరు నిజంగా. వాస్తవాలు తెలుసుకుని రాస్తే ఒక అర్థం ఉంటుంది. వాస్తవాలు తెలుసుకోకుండా ఇలాంటి రాతలు రాస్తే నిజంగా చాలా సిగ్గుసేటు, చాలా బాధాకరం. సిగ్గులేని బతుకులు, మారరు మీరు. జై హింద్.